హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను అడిషన్ చేయబోతున్నాను చూడండి. Two plus two plus one ఎంత చెప్పండి? One two one three. Okay okay three plus two ఎంత? One two three four five five కదా, కాబట్టి మనం ఫైవ్ రాసుకున్నాం. ఫోర్ ప్లస్ త్రీ కాబట్టి ఎంత? చేతిలో ఫోర్ పెట్టుకోవాలా, ఇతల వైపు ఇక్కడ త్రీ పెట్టుకోవాలి.
ఉమ్.
వన్ చెప్పండి, two three four five six seven. Seven కదా, రాద్దాం. ఫైవ్ ఎంత? ఫైవ్ easy అది. ఫైవ్ కాబట్టి ఫైవ్ రాసుకో. టూ టూ ఎంత? ఫోర్ కదా. ఫైవ్కి ఏం యాడ్ చేయకూడదు కాబట్టి ఫైవ్ రాయాల మనం. సిక్స్ ప్లస్ టూ చేద్దామా?
ఉమ్.
ఇప్పుడు నేను ఫైవ్ పెట్టుకున్నాను, ఇంకో ఇప్పుడు సిక్స్. ఇప్పుడు ఇక్కడ టూ ఉంది కదా, కాబట్టి టూ ఇప్పుడు టూ పెట్టుకుంటున్నా.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇప్పుడు అన్ని ఎంత అవుతాయి? నేను ఎంచానా?
ఉమ్.
One two three four five six seven eight. నేను ఎయిట్ రాస్తున్నాను. అడిషన్ నేర్చుకోండి సరేనా? అడిషన్ నేర్చుకున్నాం కదా, బాగా చెప్పాను కదా, బాగుంది కదా, నేను బాగా చెప్పాను కదా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
Subscribe for more videos. Bye bye.
Bye bye.